వినరా. భూమికి పూర్వము పుట్టిన వాడను బుధజనయుతుడను నే వినరా.
పుట్టిన వాడను బుధజనయుతుడను నే వినరా.
భూమికి పూర్వము పుట్టిన వాడను బుధజనయుతుడను నే వినరా.
బుధజనయుతుడను నే వినరా.
బుధజనయుతుడను నే వినరా. పల్లుకేశుడను జాంబవంతుడను భవిక్రముడను నే వినరా.
పల్లుకేశుడను జాంబవంతుడను బహువిక్రముడను నే వినరా.
భవిక్రముడను నే వినరా. నల్లనయ్య భక్తుండను భక్తులు నల్లుల వత్తుగా నలిచెదరా.
నల్లుల వత్తుగా నలిచెదరా.
నల్లుల వత్తుగా నలిచెదరా.
నల్లుల వత్తుగా నలిచెదరా.
కొండలు కోటి లాడెదరానే బండలు పిండిగా చేసెదరా.
కొండలు గోటి లాడెదరానే బండలు పిండిగా చేసెదరా.
కొండలు కోటి లాడెదరానే బండలు పిండిగా చేసెదరా.
కొండలు గోటి లాడెదరానే బండలు పిండిగా చేసెదరా.
బండలు పిండిగా చేసెదరా.
బండలు పిండిగా చేసెదరా.
పల్లుకేశుడను జాంబవంతుడను భవిక్రముడను నే వినరా.
కేశుడను జాంబవంతుడను బహువిక్రముడను నే వినరా.
భవిక్రముడను నే వినరా. రామసురపురి దాముడైన శ్రీ హరిపాదంబులు నమ్మితిరా.
రాముడైన శ్రీ హరిపాదంబులు నమ్మితిరా.
హరిపాదంబులు నమ్మితిరా.
హరిపాదంబులు నమ్మితిరా.
పల్లుకేశుడను జాంబవంతుడను భవిక్రముడను నే వినరా. భవిక్రముడను నే వినరా.
మహారాజు గారు మీకు ఇవే 10,000 వందనాలు.
చల్లగా వర్ధిల్లు సేవక.
మహారాజు గారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలం మీ సభవారికి తెలియజేయము.
మా యొక్క నామము భూమికి పూర్వం పుట్టిన వాడు జాంబవంతుడు అని అంటారు సేవక.
మీ యొక్క నామం జాంబవంతుడు అందరు, జాంగవంతుడు.
మా యొక్క పట్టణం కిష్కింధాపురి పట్టణం సేవక.
మీ యొక్క నామము జాంగవంతుడు అందురా.
ఏ సేవక, జాంబవంతుడు సేవక.
ఓకే, జాంగలేందా స్వామి జాంగవంతుడు?
సేవక జాంబవంతుడు సేవక.
జాంబవంతుడా?
జాంబవంతుడు సేవక.
మీరు భూమికి ముందాల పుట్టిరా?
ముందుగా పుట్టిన సేవక.
అట్టట జరిగింది మరి?
జరుగుతుంది సేవక.
అంతేనా స్వామి?
అంతే సేవక.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను కిష్కింధాపురి పట్టణం వెళ్తున్నాను.
అలాగే పోయిరాము.
రామచంద్ర,
నీ వర్ణట్ల నీ యొక్క కార్యము సఫలం బాయను. ఇప్పుడు నేను ఈ యొక్క కిష్కిందకు పట్టాభిషిక్తుని గావించాను. పదము.
నారాయణ ఓ కమల నయన దీనావన ఓ జయ జయ నారాయణ ఓ కమల నయన దీనావన ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనావన
ఈ ముఖం మీకు కనబడతాయి కళ్ళకు.
ఆహా సుగ్రీవ, నీ యొక్క పట్టాభిషేకం అయిపోయింది కదా.
రాఘవ రామచంద్ర,
ఇప్పుడు నీ యొక్క కపలను పిలిచి ఎవరెవరిని ఏ మూలకు పంపుదువో, నా యొక్క జానకి జాడలు తెచ్చేవారెవరో వారిని పిలిచి పంపము కదా.
హే కపులారా, నల నీలాంగల జాంబవంతాది కపులారా రెండు. ఆ రాఘవ రామచంద్ర, ఈ 72,000 కపులలో ఈ ఆంజనేయుడు తప్ప వేరే ఎవరు పోజాలరు. ఈ ఆంజనేయునే తోలించుడు స్వామి.
ఆహా ఆంజనేయ,
హా రాఘవ రామచంద్ర,
ఆహా ఆంజనేయ,
హా రాఘవ రామచంద్ర,
జానకిని బాసినే నోర్వజాలను సుమ్మి, జానకిని బాసినే నోర్వజాలను సుమ్మి, పుడమిలో వెరినై సర్వమిప్పుడు వదలి, అడవిలో కాయ గసరును నమలుతూ, అడవిలో కాయ గసరును పుడవనైతి ఏమి చేయు. ఆహా ఆంజనేయ, ఆ యొక్క సీతాదేవి కనిపించిన కదా, నీ మీద ప్రార్థించే అన్నహారములు మాని ఆ యొక్క రాఘవుడు దుఃఖించున్నాడని తెలుపు.
హా రాఘవ రామచంద్ర, హా రాఘవ రామచంద్ర. వినుము శ్రీరామ, వినుము శ్రీరామ నామాట విశదముగా. హా రాఘవ రామచంద్ర, వినుము శ్రీరామ నామాట విశదముగాను పలికి చెవులకానందకరముగా చెప్పుదును వార్తలన్నీ మీ చేడతోను దీవెనలొసగుమయ్య భవదీయ దయగునన్.
ఆంజనేయ,
ఆ ఆ హా రాఘవ రామచంద్ర, మీరు అనువిధముగానే ఆ క్షేమవార్తలు గైకొని వచ్చేదను. నాకు దీవెనల సంగము.
వాయుపుత్ర, గనులయ్యున్న రాక్షస గణమునెల్ల, గనులయ్యున్న రాక్షస గణమునెల్ల అట్టెను దృంచవచ్చిరే హతముగాని పరమమైనట్టి దీవెన పలికి నోట ఇసి పొమ్మిక హనుమంత ఇరవుగాను. ఆంజనేయ, ఆ యొక్క రాక్షసుడు ఎంత గల్లయ్యన్నా వారి చేయి కిందవుగాక నీ చేయి పైనవుగాక నేను దీవిస్తున్నాను.
హా రాఘవ రామచంద్ర, హా రాఘవరం. కుశలంబాయను నామది, కుశలంబాయను నామది రసకుడ శ్రీరామచంద్ర రమ్య గుణేంద్ర పశుపతి సన్నుతిక వశంబాయను కార్యమెల్ల వసుధాదీశా. రాఘవ రామచంద్ర, నీ యొక్క ఆశీర్వాదములచే ఈ యొక్క కార్యం అంతయు నా వశంబాయను. మీరు అనువిధముగానే నేను పోవువాడు.
ఆంజనేయ, పొమ్మి జానకి జాడ కొరకు చూచి రమ్మి హనుమంత నా కడకు, పొమ్మి జానకి జాడ కొరకు సరసూడావని నిన్ను సరగుణ పిలచేతి,
హా రాఘవ,
సరసూడావని నిన్ను సరగుణ పిలచేతి, తిరువంద గనులంక బదకి చూడుము హనుమ పొమ్మి జానకి జాడ కొరకు. ఆంజనేయ, ఆ యొక్క లంకతో తిరిగి ఆ యొక్క సీత జాడలు తెమ్ము.
హా రాఘవ రామచంద్ర, హా రాఘవరం. పోయదరా.